అందరికీ నమస్కారం అండి. మెయిన్ రోడ్డుకి నియర్గా ఉన్నటువంటి హౌసు, చుట్టూ కూడా మంచి మంచి హౌసెస్ అయితే ఉంటాయి అన్నమాట. ఇళ్ళ మధ్యలో ఉన్నటువంటి బిల్డింగు సేల్కి అయితే ఉంది. ఈ హౌస్ ఫేసింగ్ వచ్చి నార్త్ ఫేసింగ్లో ఉంటుందండి. డ్రైనేజీ కనెక్షన్ ఉంది, ఇక్కడ వాటర్ కనెక్షన్ ఉంది. మంచి good prime location. Main road కూడా వాకబుల్ డిస్టెన్స్, మనం నడుచుకుంటూ వెళ్ళి ఆటో కానీ బస్సు కానీ ఎక్కవచ్చు. ఇది ఎంట్రన్స్ మీరు చూస్తున్నారు. ఈ ఎంట్రన్స్ ఎలివేషన్ అయితే ఉంది. ఇక్కడ కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. ఈ బాత్రూమ్ సంగతి నేను లాస్ట్లో చెప్తాను. ఇదంతా ఎంట్రన్స్ అండి. పార్కింగ్ అయితే ఉంది. మొత్తం గ్రానైట్, అలాగే మొత్తం టైల్స్ ఫినిషింగ్ అంతా చేస్తుంది. ఇది పైకి వెళ్ళటానికి స్టెప్స్ అయితే ఉన్నాయి. మెయిన్ డోర్ చూస్తున్నారు మీరు. వర్క్ అయితే ఇంకా కంప్లీట్ అవుతుంది. రెడీ టు మూవ్ హౌసే. మొత్తం వర్క్ మొత్తం కంప్లీట్ చేసి మనకి సేల్ అయితే చేస్తున్నారు. ఇదంతా సీలింగ్ వర్క్స్. ఈ ఇండివిజువల్ హౌసు మొత్తం నూట రెండు గజాల్లో ఉంటుందండి. వన్ నాట్ టూ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. మొత్తం ప్లైవుడ్ సన్గ్లాస్ అయితే యూజ్ చేసి కబ్బోర్డ్ వర్క్స్ అన్ని చేస్తున్నారు. మీరు చూస్తున్నారు, ఇది కబోర్డ్ వర్క్స్ అయితే ఇంకా చేస్తున్నారు, కంప్లీట్ అయితే కాలేదు. కింద ఫ్లోర్ అంతా మార్బుల్ ఫినిషింగ్ ఉందండి. కింద ఫ్లోర్ మొత్తం మార్బుల్ ఫినిషింగ్ ఉంది. అలాగే ఇక్కడ అటాచ్డ్ బాత్రూమ్ ఉంది, మీరు చూస్తున్నారు. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్. మొత్తం టూ బెడ్రూమ్ ఇండివిజువల్ హౌస్ అండి. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. ఈ హౌస్కి బ్యాంకు లోన్ వస్తుంది. సుమారుగా ఒక అరవై లక్షల వరకు బ్యాంక్ లోన్ అయితే వస్తుంది. ఇది హాల్లో నుంచి సెకండ్ బెడ్రూమ్కి ఎంట్రన్స్. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉండదు. కామన్ బాత్రూమ్ బ్యాక్ సైడ్ ఉంది, నేను చూపిస్తాను అది కూడా. ఈ హౌస్ చాలా నియర్గా ఉంటుందండి రోడ్డుకి అయితే, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. మంచి సెక్యూరిటీగా కూడా ఉంటుందన్నమాట. ఈ హౌస్ కాస్ట్ వచ్చి డెబ్బై ఐదు లక్షలు అయితే చెప్తున్నారు. సెవెంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్తున్నారండి. ఓన్ కన్స్ట్రక్షన్, బిల్డర్ కన్స్ట్రక్షన్ అయితే కాదు. ఓన్గా వాళ్ళే స్థలం కొనుక్కొని కన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నారు. ఇదంతా మీరు చూస్తున్నారు. కిచెన్లో ఉన్నటువంటి వుడ్ వర్క్స్ అండి, కబోర్డ్ వర్క్స్ అన్నీ కూడా చూస్తున్నారు మీరు. ఈ ఇండివిజువల్ హౌస్ విజయవాడ సింగ్నగర్ పైపుర్ రోడ్డు ఈ సరౌండింగ్స్లో ఉంటుంది. మీకు నచ్చినట్లయితే పైన ఉన్నటువంటి ఏజెంట్ నెంబర్కి కాల్ చేసి విజిట్ చేయండి. Thank you. Vijayawada Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.